రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చేసి వెంకటేశ్వర రెడ్డి. నేను ఇన్స్టా కంపెనీ తరఫున పనిచేస్తున్నాను. ఈరోజు అనగా నాలుగో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అండి. నేను ఇప్పుడు తీస్తున్న వీడియో ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క రైతన్న కూడా చూడవలసిందిగా కోరుతూ ఈ వీడియో ప్రారంభిస్తున్నాను. ఎందుకంటే మన దేశానికి వెన్నెముక లాంటి రైతన్నుల గురించి ఈ వీడియో తీయబోతున్నాను. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ వీడియో మనస్ఫూర్తిగా చూడవలసిందిగా, చివరి వరకు చూడవలసిందిగా కోరుచూ ఈ వీడియో ప్రారంభించబోతున్నాను. సార్ నమస్తే సార్, మీ పేరు?
ఏపూరు సుబ్బయ్య, కందులవారిపాలెం,
ఏ ఊరు ఏ ఊరు సార్ ఇది? మీ ఇది ఏ మండలం అండి?
సత్తెనపల్లి మండలం,
సత్తెనపల్లి మండలం. జిల్లా వచ్చేసరికి ఏ జిల్లా అండి?
పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా. సార్ మీరు ఈ సంవత్సరం ఏ పంట వేశారు?
Bheeshma విత్తనం వేసాం
Bheeshma అనే వెరైటీ, chilli అనే వెరైటీ వేశారు.
వేసాం వేసాం ఎన్ఎస్టా కంపెనీ.
Bheeshma అనే వెరైటీ వేశారు. అది ఇన్స్టా కంపెనీ వాళ్ళది Bheeshma. ఇప్పుడు మీరు Bheeshma వేశారు కదా, Bheeshma ఫస్ట్ నాటారు కదండి, మొలక శాతం ఎలా ఉంది సార్?
మొలక శాతం బ్రహ్మాండంగా ఉంది, బాగుంది.
మొలక శాతం బాగుంది. చావు మొక్కు అసలు ఏ లేదు, అసలు ఏ లేదు.
వేయలే సాగు మొక్కలు అసలు వేయలే అసలు వేయలే.
ఓకే సార్, మీరు మొలక శాతం బాగుంది అంటున్నారు, ఓకే. మీకు దిగుబడి ఎలా వచ్చిందండి?
దిగుబడి బాగానే వచ్చింది మాకు, బాగా వచ్చింది.
దిగుబడి బాగానే వచ్చింది. మీరు పెట్టుబడి ఎలా పెట్టారు సార్? ఆ పెట్టుబడి వారానికి కొట్టారా, అలాంటి రోజు రోజు మార్చి రోజు కొట్టారా?
పెట్టుబడి వా వారానికి ఒకసారి కొట్టాం, ఒకసారి కొట్టాం, స్ప్రే చేసాం.
రెండు రెండు రోజులు వారానికి వారానికి మందులు స్ప్రే చేశారు. మందులు స్ప్రే చేయడం వల్ల మీకు దిగుబడి అనేది తగ్గిందా పెరిగిందా సార్?
దిగుబడి అనేది తగ్గింది, దిగుబడి అనేది పెరిగింది, పెట్టుబడి అనేది తగ్గింది కొంచెం, కొంచెం తగ్గింది,
తగ్గింది. పెట్టుబడి తగ్గినా కానీ దిగుబడి అనేది పెరిగింది.
పెరిగింది కొంచెం, పెరిగింది.
ఇప్పుడు వారానికి వారానికి మందు కొట్టినా అంటున్నారు మీరే, దానివల్ల బొబ్బర ఏమైనా వచ్చిందా?
బొబ్బరి లేదు, బొబ్బరి లేదు, నల్లి కూడా కొంచెం తక్కువ లేదు అసలు.
నల్లి కూడా,
ఎప్పుడో కానీ అసలు పెద్దగా
నల్లి ఏమన్నా పాడు చేసిందా అండి తోటని?
ఏం పాడు చేయాలి, తట్టుకుంది తట్టుకుంది, వైరస్ రాలా,
పాడు నల్లి తట్టుకుందంటారు, తట్టుకుంది. మరి వైరస్ ఏమైనా వచ్చిందా సార్? వైరస్ రాలేదు. అయితే ఇప్పుడు వైరస్ రాలేదు, బొబ్బర తట్టుకుంది, తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి వచ్చింది.
ఎక్కువ దిగుబడి వచ్చింది.
అయితే ఈ విత్తనం వేరే రైతు వేసుకోవచ్చు అంటారా?
వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు అంటారు. ఓకే సార్, ఇప్పుడు సహజంగా మనం ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్స్పోర్ట్లో అంటే పురుగు మందుల అవశేషాలు ఎక్కువగా ఉన్నాయి మిరపకాయల్లో, దానివల్ల ఎక్స్పోర్ట్ లేదు అనే అపోహలో ఉన్నారు రైతులందరూ.
మిరకాయలు
ఇప్పుడు మీరు వారానికి వారానికి మందులు కొట్టారు కదా, ఏంటి ఇప్పుడు ఆ పురుగు మందుల అవశేషాలన్నీ తగ్గినట్ట పెరిగినట్టు అంటారా?
మనం పెట్టాం. పురుగు మందులు తగ్గి మామూలుగా నల్లి లేకపోతే పురుగు మందులు తగ్గిపోయినాయి పూర్తిగా.
తగ్గిపోయినాయి. మీరేమంటారండి? ఇప్పుడు వారానికి వారానికి మందు స్ప్రే చేశాం కాబట్టి పురుగు మందుల అవశేషాలు తగ్గినాయి అంటారు, తగ్గలేదంటారు? దాంట్లో
తగ్గింది.
తగ్గింది.
తగ్గింది. తగ్గడం వల్ల మన మార్కెట్లో కూడా మన
మన చిల్లి బాగానే మిరగాయలు బాగానే కొన్నారు
బాగుంది.
బాగానే
కొన్నారు.
కొన్నారు కొన్నారు
కొన్నారు. అది ఎందుకంటే మన వారానికి వారానికి స్ప్రే చేసాం కాబట్టి పురుగు మందుల అవశేషాలు తగ్గిపోయినాయి కాబట్టి మనకి కొన్నారు.
తగ్గిపోయినాయి, కొన్నారు.
ఇప్పుడు రైతుకి అది సులభంగా ఉందంటావా లేదంటావా?
సులభంగానే ఉంది, విత్తనం సులభంగానే ఉంది.
సులభంగానే ఉంది. ఇప్పుడు ఏంది, పెట్టుబడి తగ్గింది, అధిక దిగుబడి వచ్చింది, పురుగు మందుల అవశేషాలు తగ్గిపోయినాయి.
దిగుబడి వచ్చింది, తగ్గిపోయినాయి.
ఏది మన వెరైటీకి, ఎందుకంటే
చిక్కన కాపు,
చక్కటి కాపు, కాపు కూడా దగ్గర గది కాపు,
చిక్కన కాపు.
చిక్కడ కాపు
కోత కూడా ఎక్కువ మంది జనం పడతారు.
కాపు పాత కూడా కూలోళ్ళు తక్కువలో కోపించుకోవచ్చు.
తక్కువ మంది పడుతుంది,
ఆహా,
అది బాగా తెగిద్ది,
బాగా తెగిద్ది కాయ.
బాగా తెగిద్ది.
కాయ తెగిద్ది.
సరే మేడం, ఇప్పుడు పురుగు మందుల అవశేషాల వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఏంది రోజు మార్చి రోజు మందు స్ప్రే చేయడం వల్ల. ఇప్పుడు ఇలాంటి వెరైటీకి వారానికి పది రోజులకి
వేసుకోవచ్చు వేసుకోవచ్చు
పది రోజులకు ఒకసారి కూడా వేసుకోవచ్చు.
మందులు స్ప్రే చేసుకోవడం వల్ల
దీనికి అంత హెవీ మందులు వేయాల్సిన పని కూడా లేదు,
చేసుకో లేదు, వేయాల్సిన పని
హెవీ మందులు కూడా ఏది మన పాతకాల పద్ధతిలో కూడా చిన్న
వేయాల్సినంత
వేసుకోవచ్చు.
చిన్న రకాల ఓకే
కొద్ది కొద్ది కూడా వేసుకోవచ్చు. ఓ ఎక్కువ ఎక్కువ రేట్లతో హెవీ హెవీ మందులు కొట్టాల్సినంత పని లేదు.
కొట్టాల్సిన పని లేదు,
పని లేదు. ఓకే, ఇప్పుడు దీనివల్ల పురుగు మందుల అవశేషాలు తగ్గుతాయి తగ్గుతాయి అంటారు.
తగ్గితాయి,
అప్పుడు మన మార్కెట్లో కూడా చాలా ఈజీగా సులభంగా
పండించుకోవచ్చు,
పండించుకోవచ్చు, సేల్ చేసుకోవచ్చు.
అదే సులభంగా సేల్ చేసుకోవచ్చు, అంటే అమ్ముకోవచ్చు అనమాట.
అమ్ముకోవచ్చు.
సులభంగా పోతాయి, అంటే మనకి ఇబ్బంది అనేది ఉండదు.
ఉండదు ఉండదు,
ఓకే, మన కాయలు మళ్ళీ రిటర్న్ రావడం అనే ఇబ్బంది అనేది
అవన్నీ ఏం లేవు, లేదు.
కలర్ కూడా బాగుంటుంది.
కలర్ కూడా కరెక్ట్గానే ఉంటుంది, బాగానే ఉంది, చేంజ్ కాదు.
కలర్ కూడా బాగుంది అంటున్నారు. ఓకే, thank you అండి. మీరు ఈ వీడియో ఇచ్చినందుకు నాకు చాలా ధన్యవాదాలండి. సార్, ఈ వీడియో మనస్ఫూర్తిగా చూసినందుకు ప్రతి ఒక్క రైతానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇదే.